ప్రపంచాన్ని పీడిస్తున్న ట్యూబర్క్లోసిస్ వ్యాధి, TB, క్షయ, దీన్ని నిర్మూలించడానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ 2030ని టార్గెట్గా పెట్టుకుంది. ఈ 2030 నాటికి ప్రపంచంలో TB ఉండడానికి వీల్లేదు, దానికి అవసరమైన కార్యాచరణని WHO ప్రపంచంలోని అన్ని దేశాలకి నిర్దేశించింది. మన కేంద్ర ప్రభుత్వం 2025 నాటికే 5 ఏళ్ల ముందుగానే మేము TB లేని ఇండియాని సృష్టిస్తామని చెప్పింది. అందుకని TB ముక్త్ భారత్ అనే ఒక నినాదాన్ని మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కానీ వాస్తవ లెక్కలు చూస్తే 2024లో ప్రపంచవ్యాప్తంగా 83 లక్షల మందికి క్షయవ్యాధి సోకితే 27% మంది ఇండియాలోనే క్షయ సోకినటువంటి పరిస్థితి. అంటే దాదాపు 22 లక్షల మందికి గత ఏడాది TB సోకింది. మొత్తం ప్రపంచంలో TB కారణంగా చనిపోయిన వాళ్ళు 12.5 లక్షల మంది అయితే ఇండియాలోనే 28% మంది చనిపోయారు. అంటే దాదాపు 3.5 లక్షల మంది గత ఏడాది చనిపోయినటువంటి పరిస్థితి. మరి టీబీని 5 ఏళ్ల ముందుగానే నిర్మూలిస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఈ TB ముక్త్ భారత్ అనేది ఒక నినాదంగానే మిగులుతుందా? నిజంగా ఎలా సాధ్యమవుతుంది? మరో 10 ఏళ్లలో మనం నిర్మూలించగలుగుతామా? ఇది ఒక నినాదంగా మిగిలితే లాభం లేదు. చిత్తశుద్ధితో ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది.